అందరికీ నమస్కారం. ప్రపంచంలోనే అతిపెద్ద వర్షారణ్యం అమెజాన్ రెయిన్ forest గురించి మాట్లాడుకుందాం. లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో వ్యాపించి ఉన్న ఈ అడవి భూమికి ఊపిరిలాంటి ప్రాధాన్యం కలిగి ఉంది. దీనిని ఎందుకు ప్రపంచం భూమి ఊపిరితిత్తులు అంటుందో తెలుసుకుందాం. అమెజాన్ అడవి దక్షిణ అమెరికాలోని 8 దేశాల్లో విస్తరించి ఉంది. Brazil, Peru, Colombia, Venezuela, Ecuador, Bolivia, Guyana, Suriname. ఇక ఈ అడవిలో ప్రవహించే అమెజాన్ నది ప్రపంచంలోనే అతిపెద్ద నదీ వ్యవస్థల్లో ఒకటి. దాని పొడవు 6,600 కిలోమీటర్లకు పైగా ఉంటుంది. ఇది సముద్రంలోకి వెళ్లే తీపినీటిలో సగానికి పైగా విడుదల చేస్తుంది. అమెజాన్ జీవవైవిధ్యానికి స్వర్గధామం. ప్రపంచంలోని దాదాపు 10% జంతు మరియు మొక్కల జాతులు ఇక్కడే ఉన్నాయి. ఒకే ఒక్క హెక్టారు అడవిలోనే వందల కొద్దీ చెట్లు ఉంటాయి. ఇక్కడ సుమారు 390 బిలియన్ల చెట్లు ఉన్నాయని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. జాగ్వార్లు, కోతులు, మకావ్ పక్షులు, కప్పలు, అనేక రకాల కీటకాలు, ఇంకా ఎన్నో వేల జాతులు ఇక్కడ సహజంగా పెరుగుతున్నాయి. అమెజాన్ అడవి భూమి వాతావరణాన్ని సమతుల్యం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ప్రతిరోజు బిలియన్ల టన్నుల నీటిని వాతావరణంలోకి విడుదల చేస్తుంది. దీనివల్ల వర్షాలు ఏర్పడతాయి. ఇది ఒక భారీ కార్బన్ నిల్వ కేంద్రం కూడా. కోట్ల టన్నుల కార్బన్ను నిల్వ చేసి గ్లోబల్ వార్మింగ్ను తగ్గిస్తుంది. అందుకే దీనిని కాపాడుకోవడం మన భవిష్యత్తు కోసం అత్యంత అవసరం. అమెజాన్లో ప్రకృతి మాత్రమే కాదు, ప్రజలు కూడా భాగమే. సుమారు 3 కోట్ల మంది ఇక్కడ నివసిస్తున్నారు. వారిలో వందలాది ఆదివాసీ గిరిజన తెగలు ఉంటారు. వారి జీవన విధానం మొత్తం అడవిపైనే ఆధారపడి ఉంటుంది. ఆహారం, ఔషధాలు, సంస్కృతి అన్నీ ప్రకృతితో మిళితమై ఉంటాయి. కానీ ఈ అరణ్యం సురక్షితంగా లేదు. వ్యవసాయ విస్తరణ, ముఖ్యంగా పశువుల పెంపకం, సోయా పంటలు అడవిని నాశనం చేస్తున్నాయి. అక్రమంగా చెట్ల నరికివేత, గనుల తవ్వకం, చమురు శోధన కూడా ప్రమాదకరంగా మారాయి. ఇటీవలి సంవత్సరాల్లో అమెజాన్లో అగ్నిప్రమాదాలు పెరిగాయి. వాతావరణ మార్పులు పొడిబారిన కాలాలను పెంచుతూ ఈ అరణ్యాన్ని ఇంకా సున్నితంగా మార్చుతున్నాయి. ఇప్పటికీ ఆశ ఉంది. అడవిని కాపాడటానికి ప్రభుత్వాలు, ఆదివాసీ గిరిజనులు, శాస్త్రవేత్తలు, పర్యావరణ కార్యకర్తలు కృషి చేస్తున్నారు. రక్షిత ప్రాంతాలు ఏర్పాటు చేయడం, పునర్వనం చేయడం, అక్రమ వనరుల వినియోగాన్ని ఆపడం జరుగుతోంది. సుస్థిరమైన ఉత్పత్తులను ఎంచుకోవడం ద్వారా మనం కూడా పరోక్షంగా అమెజాన్ను కాపాడగలం. అమెజాన్ రెయిన్ forest కేవలం దక్షిణ అమెరికా ప్రజలకే కాదు, మనమందరికీ చెందినది. ఇది భూమి శ్వాస, భూమి జీవం.
దీనిని కాపాడుకోవడం అంటే మన భవిష్యత్తును కాపాడుకోవడం. ఈ వీడియోని షేర్ చేసి మరిన్ని మందికి అవగాహన కల్పించండి. అడవిని కాపాడితే మనం కాపాడుకున్నట్టే.